హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. అందుకు మేము మా సిస్టర్ని కలవడానికి వచ్చాము. అలాగే మా సిస్టర్ వాళ్ళ పాప బర్త్డే కూడాను. ఇద్దరిది ఒకటే రోజు కావడం వలన ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుందామని వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? హైదరాబాద్లోనే హకీంపేటలో ఉన్నామన్నమాట. తిను వాళ్ళ పాప, హాయ్ చెప్పు. మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు లోపల, చూద్దాం రండి. ఇంట్లో తను మా సిస్టర్, మా సిస్టర్ పుణ్య అనమాట. తను మా చెల్లి, నాకంటే చిన్నది. తిను మా బుడ్డిది, మా పాప, తెలుసు కదా మీ అందరికీ. కాతు రా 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 రా. ఇటు మా బుడ్డాడు. ఆల్రెడీ బర్త్డే పాప లోప ఉంది, చూద్దానండి బర్త్డే పాప ఎక్కడ ఉంది. రిషిలో బర్త్డే పాప ఇది. తిని పెళ్లి రోజు, నా పెళ్లి రోజు తిను బర్త్డే ఒకే రోజు అనమాట. హాయ్ చెప్పు, హ్యాపీ బర్త్డే రిషి. చూసారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇది వాళ్ళ ఇల్లు అనమాట. అందరూ నాకు విష్ చేయండి నా మ్యారేజ్ డే. Bye bye.